Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనమైతే ప్రీవియస్ 2 క్లాసెస్ అయితే విన్నాము. Indian history classes అయితే స్టార్ట్ చేసాం కదా, దాంట్లో కూడా ఏన్షియంట్ హిస్టరీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేసాము. ఆల్రెడీ మనం 2 క్లాసెస్ అయితే వినేసాము. ఇప్పుడు ఏంటంటే చారిత్రక పూర్వయుగము. ఈ చారిత్రక పూర్వయుగంలో వాంగ్మయ లిపి ఆధారంగా మనకైతే 3 ఆధారాలను బట్టి మనం దీన్ని చారిత్రక పూర్వయుగం అని, తర్వాత చారిత్రక సంధియుగం అని, చారిత్రక యుగం అని అయితే మనం పిలుచుకుంటున్నాము. దీంట్లో కూడా ఫస్ట్ వచ్చేసి pre historic age. Pre historic age అంటే ఏంటంటే చారిత్రక పూర్వయుగం. ఈ యుగంలో ఏంటంటే ఇది లిపి లేని కాలం అన్నమాట. అంటే వాళ్ళకి రాయడం తెలీదు, వాళ్ళకి భాష కూడా తెలియదు. సో మనం ఆ కాలాన్ని ఏమంటున్నామంటే చారిత్రక పూర్వయుగం అని అంటున్నాము. ఈ చారిత్రక పూర్వయుగం అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో సింధు నాగరికత కంటే కూడా ముందున్న కాలాన్ని మనం చారిత్రక పూర్వయుగం అని అయితే మనం అనుకుంటున్నాము. అయితే ఈ యుగంలో ఏంటంటే వాళ్ళు వాడిన వస్తువులను బట్టి, పరికరాలను బట్టి మనం దీన్ని చారిత్రక పూర్వయుగం అని అయితే మనం పిలుచుకుంటున్నాం అన్నమాట. దాన్ని మనం ప్రీ హిస్టారిక్ ఏజ్ అని చెప్పేసి అనుకుంటున్నాం. దాని తర్వాత ప్రోటో హిస్టారిక్ ఏజ్ అంటే చారిత్రక సంధియుగం. చారిత్రక సంధియుగం అన్నమాట. ఈ చారిత్రక సంధియుగంలో ఏంటంటే లిపి ఉంది కానీ దాని అర్థం అయితే తెలియదు అనమాట. అంటే రాయడం తెలుసు, కాకపోతే దాని అర్థం అయితే ఏంటో తెలీదు. సో దాన్ని మనం చారిత్రక సంధియుగం అని అంటాము. ఈ చారిత్రక సంధియుగం అంటే ఏంటంటే భారతదేశంలో సింధు నాగరికత ఉన్న కాలం అన్నమాట. చారిత్రక సంధియుగం అంటే ఏంటంటే భారతదేశంలో సింధు నాగరికత ఉన్న కాలము. ఈ యుగాన్ని సృష్టించిన వాడి పేరు HD Sankalia. HD Sankalia. HD Sankalia ఈ యుగాన్ని అయితే చారిత్రక సంధియుగం అని చెప్పేసి అయితే అన్నారు. ఈ యుగంలో ఏంటి అని అంటే లిపి ఉంది కానీ దాని అర్థం అయితే తెలియదు. దీన్ని మనం ప్రోటోహిస్టారిక్ ఏజ్ అని చెప్పేసి అనుకుంటున్నాము. దాని తర్వాత వచ్చేసి చారిత్రక యుగం, హిస్టారికల్ ఏజ్. హిస్టారికల్ ఏజ్ అంటే చారిత్రక యుగం. ఈ యుగంలో ఏంటంటే లిపి అనేది ఉంది, దాని అర్థం కూడా తెలుసు అనమాట. ఇందులో ఏంటంటే లిపి తెలుసు, కాకపోతే దాని అర్థం అయితే తెలీదు. లాస్ట్ హిస్టారికల్ ఏజ్ చారిత్రక యుగానికి వచ్చేసరికి లిపి తెలుసు, దాని అర్థం కూడా తెలుసు అనమాట. అంటే భారతదేశంలో సింధు నాగరికత తర్వాత ఉన్న కాలాన్ని మనం చారిత్రక యుగం అని అయితే అంటున్నాం అనమాట. ఇది ఫస్ట్ వచ్చేసి ప్రీ హిస్టారిక్ ఏజ్. ఈ దీంట్లో ఏంటంటే లిపి తెలీదు, కాకపోతే ఇక్కడ వాళ్ళు వాడిన పరికరాలు, వస్తువులను బట్టి మనం దీన్ని చారిత్రక పూర్వయుగం అని అయితే మనం గుర్తించవచ్చు. భారతదేశంలో సింధు నాగరికత కంటే కూడా ముందున్న కాలాన్ని మనం చారిత్రక పూర్వయుగం అని అయితే అంటాము. ప్రోటో హిస్టారిక్ ఏజ్, ఇదేంటంటే లిపి ఉంది కానీ దాని అర్థం అయితే తెలీదు. ఇదేంటి అంటే భారతదేశంలో సింధు నాగరికత ఉన్న కాలాన్ని మనం ప్రోటో హిస్టారిక్ ఏజ్ అంటే చారిత్రక సంధియుగం అని అంటారు. ఈ యుగాన్ని సృష్టించిన అతని పేరు వచ్చేసి హెచ్డి సంకాలియా. తర్వాత వచ్చేసి హిస్టారికల్ ఏజ్. హిస్టారికల్ ఏజ్ అంటే లిపి తెలుసు, దాని అర్థం కూడా తెలుసు అనమాట. అండ్ ఇది భారతదేశంలో సింధు నాగరికత తర్వాత కాలాన్ని మనం హిస్టారికల్ ఏజ్ అంటారు, చారిత్రక యుగం అని అయితే పిలుస్తారు. మనం ఈ మూడింటిని మనం వాంగ్మయ లిపి ఆధారంగా మూడు ఆధారాలను అయితే మనం గుర్తించాం. నెక్స్ట్ పురావస్తు ఆధారాలను బట్టి అయితే మనం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి వచ్చేసి ప్రాచీన శిలాయుగము, రెండోది వచ్చేసి మధ్య శిలాయుగము, మూడు వచ్చేసి నవీన శిలాయుగము. ఫస్ట్ దాంట్లో కూడా ప్రాచీన శిలాయుగం. ఈ ప్రాచీన శిలాయుగాన్ని పోలియోలిథిక్ ఏజ్ అని అంటారు. పోలియో అంటే ఏంటంటే ఓల్డ్ అని అర్థం, స్టోన్, లిథిక్ అంటే స్టోన్, రాయి అని అర్థం అన్నమాట. ప్రాచీన శిలాయుగాన్ని పోలియోలిథిక్ ఏజ్ అంటారు. పోలియో అంటే దీంట్లో పోలియో అంటే ఓల్డ్ అని అర్థము, తర్వాత లిథిక్ అంటే స్టోన్ అని అర్థం అనమాట. ఈ ప్రాచీన శిలాయుగం ఎప్పుడనంటే క్రీస్తు పూర్వం 1,50,000 నుంచి 8500 వరకు మనం దీన్ని ప్రాచీన శిలాయుగంగా అయితే పరిగణించవచ్చు. ఎప్పటి వరకు అంటే 1,50,000 నుంచి 8500 వరకు దాన్ని మనం క్రీస్తు పూర్వం 1,50,000 నుంచి 8500 వరకు మనం దాన్ని ప్రాచీన శిలాయుగంగా పరిగణిస్తారు. నెక్స్ట్ వచ్చి ఈ ప్రాచీన శిలాయుగంలో మానవుడు అనాగరికుడు, సంచార జీవితం గలవాడు, మృగప్రాయుడు. అంటే తనకి అనాగరికుడు అంటే తనకి వస్త్రధారణ తెలీదు, తను ఎలా ఉండాలి, తన జీవన విధానం ఎలా ఉంటుంది, ఇలాంటి ఏం తెలియదు అనమాట. అనాగరికుడు ఒక రకంగా చెప్పాలంటే అసలు మనిషి ఎలా జీవిస్తాడో అలా జీవించకుండా ఉండే సమయం అన్నమాట. తర్వాత సంచార జీవితం అంటే ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకి వలస వెళ్ళే జీవితం అన్నమాట. ఇతని ముఖ్య వృత్తి ఏంటి అని అంటే వేట. వేట అతని ముఖ్య వృత్తి. ఒక రకంగా చెప్పాలంటే మృగం ఎలా ఉంటుందో అలా జీవితం గడిపేవాడు అనమాట మానవుడు. నెక్స్ట్ వచ్చి ఇతను ఆ వాడిన ఆయుధాలు శిలలు, శిలల్నే ఆయుధాలుగా చేసుకునేవాడు. వాటి పరిమాణం చాలా పెద్దవన్నమాట. అంటే ఇప్పుడు మనం వాడుతున్నట్టు కొంచెం చిన్న స్మార్ట్ స్మార్ట్గా అంటే కత్తులు కానీ ఏవైనా సరే పరిమాణంలో పెద్దగా ఉండేవన్నమాట. ఎందుకంటే ఆనాడు మానవుడికి అనాగరికుడు, తనకు ఎలా జీవన విధానం తెలియదు కాబట్టి, వాళ్ళు ఆయన వాడే ఆయుధాలు కూడా ఎలా ఉండాలో తెలియదు కాబట్టి వాళ్ళు వాడిన ఆయుధాలు పరిమాణంలో చాలా పెద్దవన్నమాట. నెక్స్ట్ వచ్చి ఈ ప్రాచీన శిలాయుగంలో ఈ మానవుడు ఉన్న ప్రదేశాలు ఎక్కడ అనంటే మధ్యప్రదేశ్లోని భీంబెట్కా, మధ్యప్రదేశ్లోని భీంబెట్కాలో, పంజాబ్లోనేమో సోన్ నది లోయలో, ఉత్తరప్రదేశ్లోని బేలాన్లో తొలి ఆనవాళ్లుగా మనమైతే గుర్తించారనమాట పురావస్తు శాఖ వారు. ప్రదేశాలు ప్రాచీన శిలాయుగంలో మానవుడు జీవించిన ప్రదేశాలు, అతను వాడిన పరికరాలు కానీ ఏవైనా సరే బయటపడ్డాయి ఎక్కడంటే మధ్యప్రదేశ్లోని భీంబెట్కా, ఉత్తరప్రదేశ్లోని బేలాన్, పంజాబ్లోని సోన్ నది లోయ. అలాగే ఏపీలో కృష్ణా తుంగభద్ర ప్రాంతాల్లో మానవుడు జీవించినప్పుడు వాడిన ఆయుధాలు కానీ శిలలు కానీ అప్పుడు ఈ ప్రాంతాల్లో అయితే బయటపడ్డాయి. ఆ తర్వాత శివాలిక్ పర్వత ప్రాంతంలో పహల్గావ్లో చేతి గొడ్డలైతే బయటపడింది అనమాట ప్రాచీన శిలాయుగంలో. ఏ పర్వత ప్రాంతంలో అంటే శివాలిక్ పర్వత ప్రాంతంలో పహల్గావ్ అనే ప్రాంతంలో ఏంటంటే చేతి గొడ్డలి, మనం ఇప్పుడు గొడ్డలు వాడతాం కదా, సో అది బయటపడింది అనమాట. ఎక్కడ అని అంటే పహల్గావ్లో. ఎక్కడ ఏ ఏ ఏరియా దగ్గర అంటే శివాలిక్ పర్వత శ్రేణుల దగ్గర పహల్గావ్లో చేతి గొడ్డలు అయితే బయటపడింది. ఇది ప్రాచీన శిలాయుగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనమాట. Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ప్రీవియస్ వీడియోలో అయితే ఫుల్ వీడియో ప్రాచీన శిలా చారిత్రక పూర్వయుగం నుంచి నవీన శిలాయుగం వరకు అయితే క్లాస్ అయితే రికార్డ్ చేసామండి. కాకపోతే మధ్యలో వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది. సో అందుకనే మళ్ళీ ఇప్పుడు ఆ వీడియోకి కంటిన్యూషన్గా ఇప్పుడు ఇంకా మిగతా రెండు టాపిక్స్ కూడా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను అనమాట. నా ప్రీవియస్ వీడియోలో ఏంటంటే ప్రాచీన శిలాయుగం వరకు అయితే నేర్చుకున్నాము. సో ఈ వీడియోలో ఏంటంటే మధ్య శిలాయుగం గురించి అయితే నేర్చుకుంటున్నాం అనమాట. మధ్య శిలాయుగము, నవీన శిలాయుగము, అలాగే భారతదేశంలో నివసించిన 6 జాతుల గురించి అయితే ఈ వీడియోలో నేర్చుకుందాము. ఈ మధ్య శిలాయుగాన్ని మనం మెసోలిథిక్ ఏజ్ అని అంటారు. మెసోలిథిక్ ఏజ్ అంటారు. మెసో అంటే ఏంటంటే మధ్య, మెడివల్. లిథిక్ అంటే ఏంటంటే స్టోన్, రాయి అని అర్థం. సో 8500 నుంచి 4000 వరకు ఉన్న యుగం అన్నమాట మధ్యశిలాయుగము. దీన్నే మనం మెసోలిథిక్ ఏజ్ అని అంటాము. ఇదేంటంటే మెసో అంటే మధ్య, మెడివల్, లిథిక్ అంటే ఏంటంటే స్టోన్. ఈ మధ్యశిలాయుగం ఏంటంటే క్రీస్తు పూర్వం 8500 నుంచి 4000 సంవత్సరాల వరకు ఉన్న యుగం అన్నమాట. సో ఈ యుగంలో మానవుడు ఏంటంటే సూక్ష్మరాతి పనిముట్లను ఉపయోగించాడు. సూక్ష్మరాతి పనిముట్లను ఉపయోగించాడు. నెక్స్ట్ వచ్చి ఈ యుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు. నిప్పును కనుగొన్నాడు అనమాట. ప్రాచీన శిలాయుగంలోనేమో శిలలను అంటే శిలలే పెద్ద పెద్ద ఆయుధాలుగా వాడేవాడు. అప్పుడు వాటి ఆయుధాలు శిలలు ఎలా ఉన్నాయో వాటినే ఆయుధాలుగా చాలా పెద్ద పరిమాణంలో ఉండేవి. కానీ మధ్య శిలాయుగానికి వచ్చేసరికి ఈ మానవుడు సూక్ష్మరాతి పనిముట్లను ఉపయోగించడం నేర్చుకున్నాడు. తర్వాత ఈ కాలంలోనే నిప్పును కనుగొన్నాడు అనమాట. ఆ తర్వాత నిప్పును కనుగొన్న తర్వాత క్రమంగా వాతావరణం అనేది వేడెక్కడం స్టార్ట్ అయింది. వాతావరణం అనేది వేడెక్కి నదీ పరివాహక ప్రాంతాలు అయితే విస్తరించాయి అన్నమాట. నిప్పును కనుగొన్న తర్వాత వాతావరణం క్రమంగా వేడెక్కి నదీ పరివాహక ప్రాంతాలు అయితే విస్తరించడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత అప్పటి వరకు సంచార జీవితం, ప్రాచీన శిలాయుగంలో సంచార జీవితం గడిపిన మానవుడు మధ్యశిలాయుగానికి వచ్చేసరికి కొద్ది కాలం స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. మధ్యశిలాయుగము క్రీస్తు పూర్వం 8500 నుంచి 4000 సంవత్సరాల వరకు గల యుగము. దీన్నే మనం మెసోలిథిక్ ఏజ్ అంటాము. మెసో అంటే మధ్య, మెడివల్ అని అర్థము, లిథిక్ అంటే స్టోన్ అని అర్థము. ఈ మధ్యశిలాయుగంలో మానవుడు అప్పటి వరకు పెద్ద పెద్ద పరిమాణంలో ఉన్న ఆయుధాలను ఉపయోగించిన మానవుడు మధ్యశిలాయుగానికి వచ్చేసరికి సూక్ష్మరాతి పనిముట్లను ఉపయోగించడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత నిప్పును కనుగొన్నాడు. నిప్పుడు ఎప్పుడైతే కనుగొన్నాడో వాతావరణం అనేది వేడెక్కడం స్టార్ట్ అయింది. వాతావరణం క్రమంగా వేడెక్కి నదీ పరివాహక ప్రాంతాలు విస్తరించాయి. ఆ తర్వాత అప్పటి వరకు సంచార జీవితం గడిపే మానవుడు కొద్ది కాలం ఒక దగ్గర స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఉండేవాడనమాట. అయితే ఈ మధ్యశిలాయుగానికి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు కొన్ని ప్లేసెస్లో అయితే దొరికాయి. ఆ ప్లేసెస్ అయితే బీర్తాపూర్, బీర్టాపూర్ ఇది బీహార్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి గోదావరి నది లోయ, గోదావరి లోయ ప్రాంతము ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి తిరునల్వేలి, తిరునల్వేలి ఇది తమిళనాడులో ఉంది. తర్వాత దిల్వానా బాగోర్ అనే ప్లేసెస్, బాగోర్ దిల్వానా ఈ ప్లేసెస్ రాజస్థాన్లో ఉన్నాయి. నెక్స్ట్ లాంగ్నాజ్, లాంగ్నాజ్ గుజరాత్లో ఉంది. ఈ ప్లేసెస్లో మధ్యశిలాయుగానికి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు అయితే దొరికాయి. ఎక్కడంటే బీటాపూర్ బీహార్లో, గోదావరి నది లోయ అంటే ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో, తిరునల్వేలి తమిళనాడులో, బాగోర్ దిల్వానా అనే ప్లేసెస్ ఇవి రాజస్థాన్లో ఉన్నాయి ఈ ప్లేస్లో, అలాగే లాగ్నాజ్ గుజరాత్లో ఉంది. ఈ ప్లేసెస్లో అయితే మధ్యశిలాయుగానికి సంబంధించిన ఆనవాళ్ళు అయితే దొరికాయి. అయితే అప్పుడు వాడిన ఆయుధాల యొక్క పరిమాణం ఎంత అంటే 1 నుంచి 8 సెంటీమీటర్ల మధ్య ఉండేదన్నమాట. పరిమాణాల ఆయుధాల సైజు 1 నుంచి 8 సెంటీమీటర్ల మధ్యలో ఉండేది. మధ్యశిలాయుగానికి సంబంధించి మధ్యశిలాయుగంలో సూక్ష్మరాతి పనిముట్లను ఉపయోగించాడు, నిప్పును కనుగొన్నాడు. తర్వాత వాతావరణం వేడెక్కి నదీ పరివాహక ప్రాంతాలు విస్తరించాయి. ఆ తర్వాత స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ మధ్యశిలాయుగానికి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు బీటాపూర్, గోదావరి లోయ, తిరునల్వేలి, బాగోర్, దిల్వానా, లాంగ్నాజ్ ఈ ప్లేసెస్లో అయితే దొరికాయి. తర్వాత అప్పుడు మానవుడు వాడిన ఆయుధాల పరిమాణం అయితే 1 నుంచి 8 సెంటీమీటర్ల మధ్యలో ఉండేదన్నమాట. నెక్స్ట్ వచ్చి నవీన శిలాయుగం. నవీన శిలాయుగం, ఈ నవీన శిలాయుగం ఏంటంటే క్రీస్తు పూర్వం 4000 సంవత్సరాల నుండి 1000 సంవత్సరాల మధ్యలో జరిగిన నవీన శిలాయుగం అన్నమాట. ఈ యుగానికి వచ్చేసరికి మధ్య శిలాయుగంలో మానవుడు నిప్పును కనుగొన్నాడు. ఈ యుగానికి వచ్చేసరికి మానవుడు వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. మానవుడు వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. ఆ తర్వాత కుమ్మరి చక్రం కనుగొనబడింది. కుమ్మరి చక్రం అంటే మనందరికీ తెలుసు కదండి, కుండలు చేస్తారు కదా, సో ఆ చక్రం అయితే కనుగొనబడింది. నవీన శిలాయుగం అనేది క్రీస్తుపూర్వం 4000 సంవత్సరాల నుంచి 1000 సంవత్సరాల మధ్యలోది. ఈ నవీన శిలాయుగంలో వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. అలాగే కుమ్మరి చక్రం కనుగొనబడింది. ఆ తర్వాత మానవుడు ఈ వ్యవసాయం చేయడం ప్రారంభించాడు, కుమ్మరి చక్రం కనుగొనబడింది. మరి నవీన శిలాయుగానికి సంబంధించిన ఆధారాలు టెక్కలి, తర్వాత మస్కి, బ్రహ్మగిరి, తర్వాత బేతంచెర్ల, బేలూరు, తర్వాత ఆంధ్రప్రదేశ్లోని మచ్చల చింతమానిగవి, మచ్చల చింత మావిగని, ఉట్నూరు, ఆ తర్వాత వచ్చేసి గుంతకల్లు, కర్నూలు. ఇది కర్నూలులో ఉందండి. ఇవి మానవుడు నవీన శిలాయుగానికి సంబంధించిన కొన్ని ప్లేసెస్ అన్నమాట. ఆ తర్వాత కాశ్మీర్లోని బుర్జా హోమ్ అనే ప్లేస్లో కూడా నవీన శిలాయుగానికి సంబంధించిన కొన్ని ఆనవాళ్ళు అయితే కనపడ్డాయి అన్నమాట. ఇది కాశ్మీర్లో ఉంది. బుర్జా హోమ్ అనేది కాశ్మీర్లో ఉంది. ఈ నవీన శిలాయుగంలో వ్యవసాయం చేయడం ప్రారంభించాడు. కుమ్మరి చక్రం అయితే కనుగొనబడింది. ఆధారాలేమో ఈ టెక్కలి, మస్కి, బ్రహ్మగిరి, బేతంచెర్ల, బేలూరు, ఏపీలోని మచ్చల చింతమావి కానీ, ఉట్నూరు, గుంతకల్లు కర్నూలులో ఉంది. తర్వాత బుర్జాహోం కాశ్మీర్లో ఉందన్నమాట. అయితే ప్రాచీన మానవుడు లిఖించిన లిపి ఉంటుంది కదా, సో అది దొరికింది ఎక్కడ అంటే కేతవరం, కర్నూలులో దొరికింది. కేతవరం ఇది కర్నూలులో ఉంది. ప్రాచీన మానవుడు లిఖించిన లిపి దొరికిన ఆధారాలు ఎక్కడ దొరికాయి అని అంటే కేతవరంలో దొరికిందనమాట. లిపికి సంబంధించిన ఆధారాలు కేతవరం కర్నూలులో దొరికింది. తర్వాత మానవుడు ఉపయోగించిన మొదటి లోహం ఏంటి అని అంటే రాగి. ప్రపంచంలో మొట్టమొదటిగా తయారు చేసిన మిశ్రమ లోహం ఏంటి అని అంటే కంచు. రాగి ఏమో మొట్టమొదటిగా ఉపయోగించిన లోహము. ప్రపంచంలో మొట్టమొదటిసారిగా తయారు చేసిన మిశ్రమ లోహం ఏంటంటే కంచు. తర్వాత ఈ నవీన శిలాయుగానికి సంబంధించిన కొద్ది ఇన్ఫర్మేషన్ అండి. తర్వాత విలియం జోన్స్ అనే అతను, విలియం జోన్స్ ఇతను ఏం చేశాడంటే ఈ ప్రాచీన శిలాయుగా అంటే మా భారతదేశ చరిత్ర నిర్మాణం కోసం Asiatic Society of బెంగాల్ని అనే సంస్థని స్థాపించాడు. ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అనే సంస్థని స్థాపించాడు. ఈ సంస్థ యొక్క ముఖ్య లక్షణం ఏంటి, ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే భారతదేశ చరిత్ర నిర్మాణం. ఈ ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అనేది ఏం చేసేదంటే భారతదేశ చరిత్ర నిర్మాణం గురించిన ఏమన్నా మ్యాగజైన్స్ని ఇంగ్లీష్లో అనువదించేది, ఆంగ్లంలో అనువదించేది. భారతదేశ చరిత్ర నిర్మాణానికి సంబంధించిన ఆధారాలని ఆంగ్లంలో అనువదించేది ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్. ఈ ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అనేది విలియం జోన్స్ గారు స్థాపించారు. దీన్ని 1784 జనవరి 1నైతే స్థాపించారనమాట ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ని. తర్వాత ఈ భారతదేశ చరిత్ర నిర్మాణాన్ని ఆంగ్లంలో అనువదించడం ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే మనం ఫస్ట్ క్లాస్లో చెప్పుకున్నట్టు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని స్థాపించారు అని చెప్పుకున్నాం కదా. సో అది దాని ముఖ్య దాని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే ఢిల్లీలో స్థాపించారు. ఢిల్లీలో స్థాపించారు. ఏంటది? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని ఢిల్లీలో అయితే స్థాపించారు. అది ఫస్ట్ స్థాపించిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు మూతపడింది. మళ్ళీ దాన్ని రీఓపెన్ చేశారు, రీస్టార్ట్ చేశారు. అయితే 1921లో సర్ జాన్ మార్షల్ గారు దాని డైరెక్టర్ జనరల్. 1921లో సర్ జాన్ మార్షల్ గారు దాని యొక్క డైరెక్టర్ జనరల్ సింధు నాగరికత త్రవ్వకాలను అయితే ప్రారంభించాడు. ఎప్పుడు అని అంటే 1921లో సింధు నాగరికత త్రవ్వకాలు అయితే ప్రారంభించాడు, జరిపించాడు. ఈ ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ని స్థాపించినప్పుడు ఉన్న బెంగాల్ గవర్నర్ ఎవరు అని అంటే వారెన్ హేస్టింగ్స్. Warren Hastings.
అయితే ఈ సర్ జాన్ మార్షల్ గారు 1921లో సింధు త్రవ్వకాలు ప్రారంభించాడని మనం చెప్పుకున్నాం కదా. అయితే సర్ జాన్ మార్షల్ గారి కంటే ముందు first director general archaeology department ఎవరు అని అంటే అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్. మనం ఆల్రెడీ ఫస్ట్ క్లాస్ చెప్పుకున్నాము. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని స్థాపించిన తర్వాత దాని ఫస్ట్ డైరెక్టర్ జనరల్ వచ్చేసి అలెగ్జాండర్ కన్నింగ్ హోమ్. తర్వాత దాన్ని అది క్లోజ్ చేయడం జరిగింది, మళ్ళీ దాన్ని రీస్టార్ట్ చేశారు. అప్పుడున్న డైరెక్టర్ జనరల్ ఎవరు అని అంటే సర్ జాన్ మార్షల్ గారు. ఇతను సింధు నాగరికత గురించిన త్రవ్వకాలను అయితే జరిపించాడనమాట. అయితే ఈ సర్ జాన్ మార్షల్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని మళ్ళీ రీస్టార్ట్ చేసినప్పుడు, రీఓపెనింగ్ చేసినప్పుడు ఉన్న గవర్నర్ జనరల్ ఎవరు అని అంటే లార్డ్ కర్జన్ గారు అనమాట. పేర్లు అయితే కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇతనేమో వారెన్ హేస్టింగ్స్ ఏమో ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ని స్థాపించినప్పుడు ఉన్న వారెన్ హేస్టింగ్స్ గారు గవర్నర్ జనరల్. అయితే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని స్థాపించినప్పుడు ఉన్న గవర్నర్ జనరల్ గారు ఎవరు అని అంటే లార్డ్ కర్జన్ గారు అనమాట. The archaeology department యొక్క ఫస్ట్ డైరెక్టర్ జనరల్ వచ్చేసి అలెగ్జాండర్ కన్నింగ్హామ్. దాని తర్వాత క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత ఉన్న డైరెక్టర్ జనరల్ పేరు సర్ జాన్ మార్షల్. ఇతని కాలంలోనే సింధు త్రవ్వకాలు అయితే ప్రారంభం అయ్యాయి అన్నమాట. ఇదండి ప్రాచీన శిలాయుగానికి, మధ్య శిలాయుగానికి, నవీన శిలాయుగానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మన ఇండియాలో నివసించిన 6 జాతుల ప్రజలు. ఈ 6 జాతుల ప్రజలు ఎవరు అని అంటే ఒకటి వచ్చేసి నిగ్రోటీలు. రెండో జాతి వచ్చేసి ప్రోటో ఆస్ట్రోలాయిడ్స్. ఇంకోటి వచ్చేసి మెడిటేరియన్. నెక్స్ట్ వచ్చేసి నార్డిక్. ఐదో జాతి వచ్చేసరికి బాక్రీసిఫల్. ఆరో జాతి వచ్చేసరికి మంగళాయిడ్స్. ఈ 6 జాతుల ప్రజలు మన భారతదేశంలో నివసించిన జాతులు అన్నమాట. నిగ్రోటీలు, ప్రోటో ఆస్ట్రోలైట్స్, మెడిటేరియన్స్, నార్డిక్, బాక్రిసిఫల్, మంగళాయిడ్స్. ఈ 6 జాతులు మన భారతదేశంలో నివసించిన 6 జాతులు అనమాట. జస్ట్ పేర్లు అయితే గుర్తుంచుకోండి. ఒకవేళ ఇన్ కేస్ మనకి క్వశ్చన్ అడిగితే వీటి నుంచి మనం ఆన్సర్ చేయడానికి ఉంటుందని చెప్పేసి ఇవి కూడా ఒక పాయింట్ లాగా అయితే చెప్పాను. నెక్స్ట్ వచ్చి తామ్రశిలాయుగంలో భారతదేశంలో నివసించిన ప్రజలు, తామ్రశిలాయుగంలో ఇండియాలో నివసించిన ప్రజలు, ఇండియాలో ఉన్న నాగరికత ఏంటి అని అంటే సింధు నాగరికత ఆర్ హరప్ప నాగరికత. సింధు ఆర్ హరప్ప నాగరికత. ఇది ఎక్కడ అంటే తామ్రశిలాయుగంలో భారతదేశంలో నివసించిన నాగరికత ఏది అంటే సింధు ఆర్ హరప్ప నాగరికత. ఆ తర్వాత లోహయుగము అంటే లోహయుగం అంటే ఇనుము ఉపయోగించినప్పటి నాగరికత. ఇనుము ఉపయోగించడం స్టార్ట్ చేసిన తర్వాత ఉన్న నాగరికత, భారతదేశంలో ఉన్న నాగరికత ఏది అని అంటే మలివేద నాగరికత. మలివేద నాగరికత. తామ్రశిలాయుగంలో భారతదేశంలో నివసించిన నాగరికత వచ్చేసి సింధు లేదా హరప్ప నాగరికత. లోహయుగంలో భారతదేశంలో నివసించిన నాగరికత వచ్చేసి మలివేద నాగరికత. ఇవి జస్ట్ పాయింట్స్ అండి, అంటే మీకు రఫ్గా గుర్తుంటాయని చెప్పేసి వీటినైతే నేను మెన్షన్ చేశాను అనమాట. చారిత్రక పూర్వయుగము, సంధియుగము, చారిత్రక యుగము, ప్రాచీన శిలాయుగము, మధ్య శిలాయుగము, నవీన శిలాయుగము, తర్వాత భారతదేశంలో నివసించిన 6 జాతులు, తర్వాత తామ్రశిలాయుగంలో నివసించిన ఉన్న నాగరికత, లోహయుగంలో ఉన్న నాగరికత, వీటి గురించి అయితే మనం డీటెయిల్గా తెలుసుకున్నాం కదా. క్లాస్ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. అర్థమైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.